Welcome to techchaitu. Machilipatnam వాసులకు ఒక గుడ్ న్యూస్. మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ రాబోతుంది. బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ రిఫైనరీ రాబోతుంది. ఈ రిఫైనరీలో ఏం చేస్తారంటే, పెట్రోలియం ఉంటుంది కదా, పెట్రోలియం వేరు, పెట్రోల్ వేరు. పెట్రోలియం అంటే ముడి చమురు. ఆ ముడి చమురుని ఈ రిఫైనరీకి తీసుకొచ్చి ఇక్కడ దాన్ని హీట్ చేస్తే మనకి డిఫరెంట్ ఆయిల్స్ వస్తాయి. అంటే పెట్రోల్, డీజిల్, కిరోసిన్, ఇంకా అలాంటి ఇతర ఆయిల్స్ అన్ని వస్తాయి. సో అలాంటి రిఫైనరీ కేంద్రాన్ని మచిలీపట్నంలో ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దానికి సంబంధించి కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రితో కూడా చర్చలు జరిగినాయి. అరవై వేల కోట్లతో దీన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. కానీ ఇంకా అఫీషియల్ గా అనేది కన్ఫర్మ్ చేయలేదు. కానీ ప్రాథమికంగా మాత్రము ఆమోదం తెలిపారు ఈ రిఫైనరీని ఏర్పాటు చేయడానికి. దీనివల్ల మచిలీపట్నం ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది మరియు ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి.